నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, ఇటీవల అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో మరి వివాదాస్పదంగా మారినటువంటి రేష్ చౌకధర దుకాణం ఎట్టకేలకు ఈరోజు ప్రారంభమైంది. దాంతో మరి వినియోగదారులు మరి వినియోగదారులు బియ్యం మరి జొన్నల కోసం స్టోరు బాట పట్టారు. ఏదేమైనా గత నాలుగు నెలల క్రితం సీజ్ అయినటువంటి ఈ చౌకధర దుకాణానికి ఎట్టకేలకు మోక్షం లభించింది. సంబంధిత డీలరు కోర్టుకు వెళ్ళి స్టే తీసుకురావడంతో అతనికే కేటాయిస్తూ సంబంధిత రెవెన్యూ అధికారులు ఆదేశాలు జారీ చేయడంతో ఆ గతంలోనే అంటే నాలుగు నెలల క్రితం సీజ్ చేసే సమయంలో మిగిలినటువంటి బియ్యంతో పాటు చక్కెర తదితర అంశాలు ఉండడంతో మరి మిగిలినటువంటి బియ్యాన్ని నిన్నటి రోజు దిగుమతి చేసుకున్నారు. దాంతో మరి ఈరోజు ఉదయం నుంచి బియ్యం పంపిణీ ప్రారంభమైనట్లు సంబంధిత అధికారి వెల్లడించారు. దీంతో సమస్య సుఖాంతం అయింది. మరి బియ్యాన్ని కూడా పాత స్టోర్లోనే కొనసాగిస్తున్నట్లు మరి ఈ విషయంలో వినియోగదారులు తెలుసుకోవాలని సంబంధిత అధికారులు వెల్లడించారు.